నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. శ్రీమతి దయావతి గారి ఇంటి ఇంటికి ఇంటి చుట్టూ ఉన్న ప్రహారీ పక్కన పూల మొక్కలండి. చాలా రకాల పూల మొక్కలు, మందార మొక్కలు, గులాబీలు, ఇట్లాగా చాలా మంచి మంచిగా కల అన్ని కలర్స్ ఉన్న పూల మొక్కలు వేశారండి. చాలా అందంగా పె-, పెంచుకుంటున్నారు ఈ పూల మొక్కలు. ఆ పూలు ఉన్నాయన్నీ వాళ్ళు పెంచుకున్న మొక్కలన్నీ పూల మొక్కలు అన్నమాట. చాలా బాగా ఉన్నాయి. ఈ విధంగా రకరకాల పూల మొక్కలు చక్కగా కళ్ళకి విందుగా ఉన్నాయండి. చాలా అందంగా ఉన్నాయి కూడా. మందారాల్లో చాలా వెరైటీలు పెంచుతున్నారండి. ఈ పూల మొక్కలు బయట నుంచి చూస్తుంటే ఇంటికి ఎంతో అందాన్ని ఇచ్చినాయండి. చూడండి, ఇన్ని మొక్కలు బాగున్నాయి కదా ఈ పూలన్నీని. ఇ-, ఇ-, ఇంట్లోనే కాకుండా పైన వాళ్ళ సిట్అవుట్లో కూడా చ-, రకరకాల గడ్డి మొక్కలండి. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి. చాలా డెకరేషన్గా చక్కగా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు ఒక్కొక్క కంటైనర్లో పెట్టుకొని చక్కగా పెంచుకున్నారు. చాలా రకాల పూలు ఉన్నాయండి. ఇవి అన్ని ఒక ఆరు ఏడు రకాల పూలు ఉన్నాయి. ఈ చ-, ఇవి పగలు విడుస్తాయి, చాలా అందంగా కనిపిస్తాయండి. ఇవి ఈ విధంగా చాలా అందంగా పెంచుకుంటున్నారు. ఇంటికి లోపలికి రాగానే చక్కగా ఇవి ఈ పూల మొక్కలు చక్కగా క-, మ-, కనువిందు చేస్తా ఉంటాయి. ఇంతే కాకుండా ఈ పూల మొక్కలతో పాటు వాళ్ళు, ఆ, డెకరేషన్గా వాళ్ళు పె-, ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఒక స్టాండ్, ఆ, స్టాండ్కి కూడా ఇట్లాగా డెకరేషన్ స్టాండ్కి ఇలా, ఆ, క్రోటన్స్ పెట్టుకున్నారు. చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారు ఈ మొక్కల్ని. ఇది చూస్తుంటేనే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. బయట తర్వాత ఇంటికి వచ్చే ముందు కూడా ఇంత మంచిగా డెకరేషన్ చేసుకుని వాళ్ళ యొక్క అభిరుచుల్ని ఈ విధంగా, ఆ, తెలుపుకుంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో, మ్, చక్క కూరగాయలు మొక్కలు పెంచుకుంటున్నారు. స్టాండ్లు అండి, స్టాండ్లు అందం ముందుగానే రెడీ చేయించుకొని చక్కగా అరేంజ్ చేసుకున్నారు. అందమైన పూల కుండీలని చక్కగా ఏర్పాటు చేసుకున్నారు చామంతి మొక్కల కోసం అంట. వాళ్ళ గార్డెన్ను చూపిస్తూ దయావతి గారు నాకు ఈ విధంగా గార్డెన్ పెంచుకుంటున్నాను అని చెప్పి చూపిస్తున్నారు. చాలా అందంగా ఉందండి. ఆనపకాయలండి, ఆనపకాయ తోట అనమాట. చాలా బాగా చా-, అప్పుడు దాకా ఒక యాభై అరవై కాయల దాకా వచ్చినాయటండి. ఇంత మంచి త-, ఇంత మంచి క్రాపు ఈ సంవత్సరం మాకు బాగా వచ్చిందండి. ఆ, మా చుట్టాలకి ఫ్రెండ్స్కి అందరికీ పంచుకున్నాం అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తున్నారు. ఉమ్, ఇది వాళ్ళ ఈ యొక్క పూల మొక్కలు తర్వాత ఈ కూరగాయ మొక్కలు కూడా పండించుకోవడంలో వాళ్ళ హ్యాపీనెస్ మాకు నాకు పంచారన్నమాట. ఈ ఫ్లోర్లో అన్ని రకాల కూరగాయ మొక్కలండి. ఆనప, ఆ, వంగ, తర్వాత బీర, ఇట్లా కాకర, బెండ, ఇట్లాగా అన్ని రకాల కూ-, కూరగాయ మొక్కలు, ఒకటి కాదండి అన్ని రకాలు పెంచుకుంటున్నారు. చాలా బాగుంది.
అట్లాగే ఇంటి పై నుంచి చూస్తుంటే ఈ కింద నుంచి ఇంకో మూడో ఫ్లోర్కి వెళ్ళి చూస్తే ఎంత బాగా కనిపిస్తున్నాయి. పంది పందిరండి, ఆనప పందిర్లు, తర్వాత బీరా, ఇవన్నీ పందిర్లు బాగా కనిపిస్తున్నాయి. వాళ్ళ యొక్క ఏ విధంగా పెంచుకుంటున్నారు పైనుంచి చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది. మూడో అంతస్తులో పండ్ల మొక్కలు పెంచుతున్నారండి. అవి ఏ విధంగా పెంచుతున్నారో చూద్దాం రండి.
అదే
ఇది ఎన్నాళ్ళ మొక్క అండి ఇది?
అంతే అండి, మనం వచ్చేటప్పుడు తెచ్చింది.
అంతే, కాయ ఇప్పుడే రా రావడం తెచ్చారు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాయలు.
ఆ, చిన్న మొక్కలు తెచ్చాం. ఆ, ఇప్పుడే స్టార్ట్ అయింది ఫస్ట్. ఏడు నెలలు అవుతున్నట్టే. ఉమ్.
అదేలేండి. ఇది అరటి.
ఉమ్, అరటి.
ఏంటి పె- పెద్దదా చిన్నదా?
అది అరటి పెద్ద మంచి అరటి అండి అది. దాని పేరు ఏదో గుర్తురాదు.
మూడు మూడు అడుగులు ఎదిగేదా లేకపోతే పెద్దదేనా?
ఆహా, ఎక్కువ ఏమి ఎదగదు, కాయ బాగుంటది.
హైట్ వస్తుందా? ఆ, కాయ బాగుంటుంది.
ఆ.
పక్కన మామిడి వేశారు, మరి దగ్గర పడిపోయింది.
ఉమ్, ఉమ్. బంగినపల్లి.
ఈ రెండు పర్లేదు, అరటి అంటే ఎక్కువ రోజులు ఉండదు లేక మ్యాంగో అయితే ఉంటుంది.
ఉమ్, అదే అదే.
పై అయితే ఉండదులేండి.
పప్పాయ అయినా ఈ అరటి అయినా మళ్ళీ తీసి మనం పిల్లక ఎక్కడన్నా పెట్టుకోవచ్చు కదా, ఇది అయిపోతాయి.
ఆ, కట్ చేస్తాం కదా, ఆ, పెట్టుకోవచ్చు. అదేలే.
అందుకని ఇక్కడ పెట్టాను.
ఇంకొకటండి, ఇక్కడ చూడండి, ఈ డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్స్ ఇక్కడ పెట్టారు ఇలాగ మేడం.
ఈ లైన్ అంతా పెట్టా అండి.
ఈ గోడకు ఆనుకొని లైన్ అంతా పెట్టారు.
ఇటు మనకు కూరగాయలు పెట్టుకోవచ్చు, ఆ, ఇంకా వేరే మొక్కలు పెట్టుకోవచ్చు అండి.
ఆ, అంటే
అందుకని అటు సైడ్ పడేటట్టు, అటు ముండ్లు ఎక్కువ ఉంటాయి కదండి, మనకు అడ్డం రాకుండా ఉంటుందని అటు సైడ్ పెట్టి పడేలాగా పెట్టుకున్నాను.
ఆ, అవును, ముళ్ళ మొక్క కదా పెట్టారు, బాగానే ఉంది. అవును, వంకాయలు చూడండి ఎంత బాగా గుత్తులు గుత్తులు.
వంకాయలండి బాగా కాసి కాసి ఇప్పుడే అయిపోయినాయి. మళ్ళీ కొ- ఆ, మనం అంతే ఐదారు నెలలు అవుతుంది.
టూ ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. అదేలే, అప్పుడు చేసిన కానీ బాగానే వచ్చింది. అవును, సమ్మర్లో బాగానే కాపాడుకున్నారు.
వచ్చి వచ్చిన తర్వాత వేసినాయే కదండి.
ఉమ్, ఉమ్.
ఈ లైన్ అంతా కూడా వంగ చెట్లు ఉన్నాయండి.
ఉమ్, ఇది గోంగూర.
మధ్య మధ్యలో గోంగూర కూడా పెట్టుకున్నాను.
ఉమ్, గోంగూర బాగా వచ్చింది. ఇది కట్ చేస్తే ఇది ఉండదు, ముడత పోద్ది.
ఆ, తీసేద్దాం తీసేద్దాం.
అన్నీ కట్ చేసి ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త పొలవలు వస్తాయి.
ఉమ్, అదే.
ఆ, దానిమ్మ అండి.
ఆ, అది ఇక్కడ ఒక దానిమ్మ పెట్టుకున్నాను,
ఉమ్, దానిమ్మ కాయలు కూడా వస్తున్నాయి.
కాయలు వస్తున్నాయి.
ఆ, ఆ, ఏడు ఏడు నెలలకే మీకు ఫ్రూటింగ్.
ఆ, చిన్న చిన్న మొక్కలే తెచ్చా అండి.
ఉమ్, గ్రాఫ్టెడ్ కదా, తొందరగానే వచ్చినాయి.
అది గ్రాఫ్టెడ్ కదా, తొందరగానే వస్తున్నాయి.
ఆ.
ఆ, ఇంకా లైన్ అంతా కూడా మనకు ఉమ్, వంగ ఉంది, మామిడి ఉంది, అటు ఒక పపాయ ఉంది.
ఆ లైన్ అంతా వంగ పెట్టారు, మామిడి కూడా చివరేసారు. ఓకే. ఆహా. ఉమ్.
ఇంకా మధ్య మధ్యలో బెండ కూడా పెట్టానండి.
ఉహు.
మనకి ఎక్కడ ప్లేస్ ఉన్నా వదలం కదండి, ఎక్కడో ఏదో ఒక చెట్టు పెడుతూ ఉంటాము.
అదే అదే ఇది
ఇట్లా బెండ బెండలు అయితే మాకు రోజుకు ఒక పావు కిలోనైతే వస్తాయండి.
ఆ. ఇదే మ్యాంగో అండి?
ఏదండి ఇది సంవత్సరం అంతా కాసే మ్యాంగో అండి.
ఇది. ఆహా, all time mango. Okay.
All time mango.
ఉమ్.
ఇక్కడ ఒక దానిమ్మ ఉంది.
దానిమ్మలు అండి, బాగానే ఉన్నాయి.
ఉమ్, ఇది రెడీ అయింది.
ఇది రెడీ అయిన జా దానిమ్మ హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
ఆ, చేయాలండి, హార్వెస్ట్ చేయాలి.
ఓకే, బాగుంది కాయ సైజ్ బాగుంది.
ఆ, అదే అదే
ఉమ్. ఇవన్నీ బెండ.
ఇవన్నీ బెండ అండి. ఎక్కడ ప్లేస్ లేకుంటే అంతా పెట్టేశాను
ఆ.
పెద్ద చెట్లల్లో. ఇది దానిమ్మ అండి. ఇది ఎప్పటికీ ఉంటది కాబట్టి ఈ ఖాళీ ప్లేస్ కూడా వదలొద్దని నేను ఇట్లా బెండలు పెట్టుకున్నా అండి. ఆ, మనకు మాకు ఎండాకాలం అయితే చాలా వచ్చినాయండి బెండకాయలు అయితే, రోజుకు అరకిలో అట్లా వచ్చేది. మంచిగా ఎండాకాలం అంతా ఆకుకూరలు ఈ బెండలే కాపాడినాయండి.
అదే చూడండి, స్టార్ ఫ్రూట్ తీపిదండి, స్వీటేనా?
ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఏమో అండి కాస్తే చూడాలి ఇంకా.
అంతేనా?
ఫ్రూట్
ఆ, మీరు తెచ్చేప్పుడు ఆ పువ్వు దాందేనా పువ్వు?
స్వీట్ అనే ఇచ్చాడు. ఆ, దాన్ని దాన్ని అంతేనా?
అయితే స్వీటేనండి, ఎర్రగా ఉంది అది పువ్వు. అదిగదిగో ఈ పువ్వు
స్వీట్ అనే ఇచ్చాడు. అది కాసిన దాకా మనం
ఇప్పుడు ఈ మొక్కకు పెట్టి కూడా సెవెన్ మంత్స్ అయింది.
అంతే. ఈ ఎక్కడ ఏదైనా సెవెన్ మంత్స్ అండి.
చూడ,
మొదలు అక్కడ ఉందండి. బ్లాక్ బెర్రీ అండి, బ్లాక్ బెర్రీ అండి, బాగా ముండ్లు ఉంటాయి.
బ్లాక్ బెర్రీ అంటండి. అవును,
ఇంకా కాయ అయితే రాలేదు, పూత వస్తుందేమో మరి ఇంకా.
చాలా బాగా పెరిగిందండి, ఎక్కువ పెరిగింది.
అది ఎటు వేయాలో తెలియట్లేదు.
అంటే తీగలా పెరిగింది ఏంటి ఇది వచ్చింది అంటే ఇక్కడ ఏదైనా పెట్టుకోవాలి మీరు ఇప్పుడు మళ్ళీ.
తీగలాగా వచ్చి తీగలాగానే వస్తుందండి. ఏమో చూద్దాం, ముందైతే అసలు అటు వెళ్ళిపోని అని వదిలేసాను.
అయితే ప్లేస్ ఉంది కాబట్టి ఇలా వెళ్ళనివ్వండి. అందుకే అండి ప్లేస్ ఉంది కాబట్టి ఇలా వెళ్ళినా పర్లేదు.
ఇది నాగపూర్ సంత్ర సార్, నాగపూర్ సంత్ర పెద్ద ఇంత లావు వస్తుంది నాగపూర్ సంత్ర.
బాగుంది. లావుది, కానీ బలంగా పెరిగింది ఇది కూడా.
అటు వెళ్దాం. ఇవి రెండు పెట్టానండి నాగపూర్, అందులో ఒకటి ఉంది.
రెండు పెట్టారు అటు.
ఇది సపోటా అండి. ఒక మూడు రకాల సపోటా అయితే పెట్టాను.
దీంట్లో ఒకటే ఉంది, వేరు వేరుగా ఉంది.
వేరు వేరుగా ఉన్నాయి, వేరు వేరు సపోటే.
వేరు వేరు. ఓకే, బాగుంది.
జామ కూడా మూడు ఉన్నాయి సార్. ఇదొకటి, అటొకటి ఉంది, అటొకటి ఉంది, మూడు రకాలు ఉన్నాయి.
పట్టుకొని చూపిస్తే ఇటు చాలా బాగుంది.
పెద్ద కాయ అండి.
గుత్తులుగా వచ్చినాయి.
ఇప్పుడు ఇదంతా పూతే.
నాలుగు కాయలు ఉన్నాయి గుత్తుకి. చాలా బాగా వస్తుందండి.
అదే అదే ఇప్పుడు ఈ ఈ కొమ్మంతా పూతే ఉంది చూడండి.
మీరు మీరు ఏమి ఇస్తున్నారు దీనికి మొక్కకి? జామ మొక్కకి
జామ మొక్కకా అండి, ఏం ఎరువే, ఎరువులే.
ఎరువులు ఇస్తున్నారుగా, ఎరువులు ఇస్తున్నారు, లిక్విడ్స్. కానీ చాలా మంచి ప్లాంట్ అండి, గుత్తులు గుత్తులుగా వస్తుంది ఇది.
గుత్తులు గుత్తులు వస్తాయి.
ఏంటండి ఈ ప్లాంట్ నేమ్ ఏంటి?
ఏమో తైవానే అన్నారండి.
తైవానా?
స్వీట్ కూడా బాగుందండి.
ఆహా, అంతకుముందు వచ్చినాయి కాబట్టి తిన్నారు. ఇలాగా వాటర్ బాటిల్లో ఇలా హోల్స్ అదే కట్ చేసి దీంట్లో కిచెన్ వేస్ట్ చేసి ఈ మొక్కకి బలం అందేటట్టు చేస్తున్నారు.
అందులో వేస్తా అండి, చేస్తా అండి, డైరెక్ట్ వేయకుండా.
డైరెక్ట్ వేయకుండా ఇలా చేస్తున్నారు. డైరెక్ట్ వేస్తే
నాకు ఇది ఈజీగా ఉందండి, ఎందుకంటే
ఇలా వేసేయచ్చు. ఇలా పైన పురుగులు వాసన లేకుండా.
ఇది ఇది జామ అండి.
ఇది కూడా ఒక రకం జామ.
ఇది కూడా ఒక రకం జామ. మూడు రకాలు పెట్టాను. ఇది కూడా ఒక నాలుగైదు కాయలు వచ్చిందండి. ఇంకా ఇది పూతకు రెడీగా ఉంది.
పూతకు రెడీగా ఉంది, పూత వచ్చింది అక్కడ.
ఇందులో కూడా నేను బెండ చెట్లు పెట్టుకున్నాను.
మధ్య మధ్యలో బెండ చెట్లు పెట్టు <laughs> కట్ చే
ఆ మధ్య మధ్యలో ఇట్లా బెండ పెట్టానండి. ఇదిగో ఇక్కడ కాయ పూత వచ్చింది.
పూత వచ్చింది జామ దీనికి కూడా.
జామ మధ్య మధ్యలో పెట్టాను. ఇది వాటర్ యాపిల్ అండి.
ఆహా, ఇది వాటర్ యాపిల్.
రెడ్ అనే తెచ్చానండి, మరి ఏం కలరో తెలియదు.
ఇంకా రాలేదా? ఇంకా టైం పడుతుంది అదే.
ఇంకా పూత రాలేదు, పూత రాలేదు.
ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడే పెరుగుతుంది మొక్క కూడా.
పెరుగుతుంది.
గ్రోత్ ఇప్పుడే వస్తుంది.
మొక్క కూడా ఇప్పుడే. అవును, దీనికి కూడా ఇట్లాగా బాటిల్ పెట్టారు ప్రతి చెట్టుకి.
అదే. ఉమ్. ఉమ్, ప్రతి చెట్టుకి పెట్టానండి, పెద్ద చెట్లకి.
పెద్ద చెట్లు కదా, అలాగా మన అస్తమాన లిక్విడ్స్ ఇవ్వకపోయినా
ఆ, అదే. ఇది యాపిల్ మొక్క అండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాము. ఇది యాపిల్ చెట్టు ఆన్లైన్లో బుక్ చేసాము.
దాకు.
ఇది బాగా ఊగుతుంది, చెట్టు ఎక్కడ పాడైద్దో అని కర్ర సపోర్ట్.
అదేలేండి. బెండ చూడండి అసలు ఎంత లావుగా ఎప్పుడైనా చూసామా అసలు.
<chuckles> ఆ బెండ కాయ కాసి కాసి పాపం పెద్దగా అయిపోయింది.
ఇది చూడండి స్ట్రెంగ్త్. ఇది కూడా చాలా చూడండి, స్టెమ్ చూడండి ఎంత ఇది, ఎంత లావు ఎప్పుడు ఉండదు, ఒక చెట్టులాగే ఉంది ఇది కూడా.
ఉమ్, అదే. ఆ, అదే అదే.
బెండ బెండ చెట్టే కానీ
ఇందులో అంజీరు పెట్టా అండి, ఇంకా ఇప్పుడిప్పుడే వస్తుంది.
వస్తుందా?
ఆ, ఉంది ఇక్కడ. ఈ పక్కనైతే ఇవి పెట్టాను.
పక్కన బెండ చుట్టూరు.
ఉమ్, బెండ పెట్టాను.
టమాటా ఉన్నదిగా నారు వేసారుగా, అది వేసేస్తే.
ఆ,
ఇదేంటంటే లెమన్,
ఇది ఒక లెమన్ అండి. దీనికి ముండ్లు తక్కువ ఉంటాయి, కాయ మాత్రం బాగా వస్తుందండి.
టేబుల్ లెమనా?
ఇప్పుడు ఇదంతా పూత కాయ కాతే.
ఇదిగోండి చూడండి, మీ కాయ ఇలా పగిలింది, ఒకసారి చూపించండి.
ఆ, ఎండిపోయింది.
పగిలింది. ఇది బోరాను లోపం వల్ల ఇలా జరుగుతుంది.
ఆ, అవునా, అంతేనా?
తీగని వచ్చేసింది. ఆ బోరాన్ లోపం వల్ల ఇలా పగులుతుంది.
ఆ, ప-
దాని వయసు చూడండి, వృక్షంలాగా వచ్చినాయి.
ఆ, ఇది కూడా వృక్షం లాగుంది. <chuckles> ఆ.
నేను ఎప్పుడు చూడలేదు వృక్షాల్లాగా, మీ దగ్గర చూస్తున్నా బెండ చెట్లు.
<chuckles> అదే అదే. ఆ, ఇంకా అది ఎన్ని ఎండాకాలం పెట్టినాయండి, ఇప్పుడు కా- ఇప్పటివి కావు కదా, ఇంకా తీయలే నేను.
తోట కూడా. అదే అదే.
వస్తున్నాయి కదా పాపం ఎందుకులే అని తీయలేదు.
అయితే మీరు మంచి ఎరువులు వాడడం వల్ల మీకు ఇంత హెల్తీగా ఉన్నాయి మొత్తం తోటంతా అలాగుంది. బెండకాయ అదే కూరగాయలు,
ఆ.
పళ్ళ మొక్కలు,
ఇందులో ఒక సపోటా ఉందండి ఈ డ్రమ్ములో.
చిన్నది ఇప్పుడే స్టార్ట్
ఈ చుట్టూ ఈ పాలకూర ఈ ఆకుకూరలు వేసాను.
వేశారు
మీ వెనకాల ఒక నిమ్మ ఉంది, అయితే రాలేదు, కట్ చేశాను.
బాగా. అంతే ఇలాగే కట్ చేయాలండి.
ఆ, కట్ చేస్తే మళ్ళీ మొత్తం చిగురు వచ్చేస్తుంది.
చిగుర్లు వస్తుంది. ఆ డాట్స్ ఉన్నాయి చూసారా, ఆకులు కూడా కట్ చేసేసాను.
ఉమ్, తీసేయాలండి.
తీసేసాను.
ఆహా, మళ్ళీ ఎండిపోద్దేమని భయం అయింది.
లేదు ఏంటదండి, మీకు వచ్చేది వచ్చేస్తుంది, ఆకులు తీసేచ్చు.
ఉమ్,
మేము అలాగే చేస్తేనే మాకు నిమ్మ ఈ సంవత్సరం గజనిమ్మ బాగా పడ్డాయి కాయలు.
ఉమ్, ఓకే. ఆమ్, ఇది కూడా నాగపూర్ సంత్రా అండి.
గోంగూర ఫుల్. రెండు కొద్ది రెండు తీసుకుని అక్కడ అది ఎక్కువ ఉందిలే, పెద్దగా పెరిగింది.
ఆ, ఇది అక్కడిది, ఇది సేమ్. ఆ, అది పెద్దగా ఉంది. ఇది ఇంకా చిన్న మొక్క తెచ్చాము, <clears throat> ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది. ఇందులో కూడా బెండ పెట్టాము.
బెండ పెట్టారు, బెండ, పాలకూర, అదే బచ్చల కూర, బచ్చల కట్ చేస్తున్నట్టున్నారు.
<chuckles> ఉమ్, పాల బచ్చల బచ్చల కూర. ఉమ్, ఉమ్, ఇది పడి మొలిసింది.
పడిమొలిసిందండి.
ఆ, ఒక
తర్వాత ప్రతి కుండీలో కూడా ఒక వాటర్ బాటిల్లో కిచెన్ వేస్ట్ వేయడం వల్ల ఆ ప్లాంట్కి కావాల్సిన గ్రోత్ చాలా బాగా ఉంటుందండి. దానివల్లనే అంత గ్రోత్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత మన మిద్దె తోటలో పుచ్చకాయ పడి వస్తుంది, వచ్చినా సరే కాయలు రావండి. మనం పుచ్చకాయ అనేది ఆస్త ఉంచుతాం, కానీ మేడం గారికి పుచ్చకాయ మాత్రం చక్కగా వస్తుంది. అది నేల మీద కాకుండా గాలిలోనే పెంచుతున్నారు. పళ్ళ మొక్కలు చూసారు కదా, పైన ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్ లో పళ్ళ మొక్కలు వేసారు. అన్ని పండ్ల మొక్కలు అక్కడ చాలా జామ అన్ని రకాలు వేశారండి.
నేరే అంటే నేరేడు వేశారు. దానిమ్మ దానిమ్మ చూసారా సైజు కాయ చాలా బాగా ఉందండి. స్టార్ ఫ్రూట్ చూసారా, పూత ఇప్పుడు వస్తుంది. ఇది పూత రాలిపోయిందంటే రెండు మూడు సార్లు వచ్చి, ఇది మూడోసారి కాబట్టి ఈసారి నిలుస్తుంది అనుకుంటున్నాం. చాలా మంచిగా ఉంది. పువ్వు ఎరుపు రంగులో ఉంది. ఏ ఏ స్టార్ ఫ్రూట్ తెలియదు అని అన్నారు, కానీ కా కాయ వచ్చినాక తెలుస్తుంది. చాలా హెల్తీగా ఉందండి ప్లాంట్. అట్లాగే మ్యాంగోస్, ఆల్ టైమ్ మ్యాంగోని రసాలని ఇట్లా వేశారు. పునాస ఇట్లా మామిడి మొక్కలు కూడా చాలా మొక్కలు పెంచారు. జామ, మామిడి, పండ్ల మొక్కలు అయితే అన్ని ఉన్నాయండి. సపోటా ఇట్లాగా చాలా మొక్కలు. తర్వాత బ్లాక్ బెర్రీ అండి, ఆ అది కూడా వేసి సిక్స్ మంత్స్ పైన అవుతుంది. అది కూడా చాలా బాగా పెరిగింది. అది ప పందిరిలాగా పాకుతుందండి, పాకుతూ వెళ్తుంది. సరే కాయలు వచ్చినాక చూద్దాం అన్నట్టు అలా వదిలేశారు. కానీ చాలా పెరిగింది అది కూడా. అది కాయ వస్తే అది ఎలా ఉంటుందో చూస్తారు. చూసారు కదా, నాగపూర్ సంతర అంటండి, అది కూడా స్పెషలేనండి. అది చాలా తక్కువ మంది పెంచుతారు. మేడం గారికి చాలా హెల్దీగా పెరిగింది అది. రెండు మొక్కలు వేశారు, చాలా ఒకటైతే చాలా పెద్ద మొక్క అయింది. అది కాయ చాలా పెద్ద సైజు వస్తుందటండి ఆ కాయ. అది కూడా స్పెషల్ అని చెప్పాలి. ఈ విధంగా యాపిల్ ప్లాంట్ వేశారండి. యాపిల్ కూడా బాగా గ్రోత్ వచ్చింది. అది మరి ఎప్పుడు కాస్తుందో, పువ్వు రావాలి కదా, పువ్వు వచ్చినాక అది ఏ కాయో ఏంటో మనకు తెలుస్తుంది. ఆ మేడం గారు అన్ని గ్రాఫ్టెడ్ ప్లాంట్సే వేశారు పైన పండ్ల మొక్కలు. చూసారు కదా దయావతి గారి మిద్దె తోటలో పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, అట్లాగే పండ్ల మొక్కలు కూడా చాలా బాగున్నాయి కదండి. చాలా ఏడు నెలల్లోనే ఇంత మంచిగా ఎదిగినాయి. ఈ వీడియో నచ్చింది కదా, నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి.